మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్యకేసు విచారణలో మళ్లీ కదలిక వచ్చింది. వివేకా కుమార్తె సునీత పిటిషన్ ఆధారంగా M P Avinash Reddy, doctor Chaitanya Reddy, P A కృష్ణారెడ్డితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశమైంది. ఈ కేసులో ఏ ఫైవ్ నిందితుడు దేవిరెడ్డి శివశంకర్రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యరెడ్డి, అప్రూవర్ దస్తగిరిని కడప జైల్లో బెదిరించారనే అభియోగాలపై సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. జైల్లో జరిగిన బెదిరింపులపై రాష్ట్ర ప్రభుత్వము విచారణ జరిపే అవకాశం ఉందని పోలీసు వర్గాలు భావిస్తున్నాయి.
వైఎస్ వివేకా హత్య కేసులో వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. హత్య కేసులో నిందితులైన అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్రెడ్డిల బెయిలు రద్దు చేయాలని సునీత వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. కేసులో ఏ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డి కీలక నిందితుడని, అతను బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారనే ఆధారాల్ని సుప్రీంకోర్టుకు సమర్పించింది. ఫలితంగా సుప్రీంకోర్టు అవినాష్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్ చైతన్యరెడ్డికి తొలిసారిగా సుప్రీంకోర్టు నుంచి నోటీసులు జారీ కావడం చర్చనీయాంశమైంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో కడప జైల్లో ఓ కేసులో రిమాండు ఖైదీగా ఉన్న అప్రూవర్ దస్తగిరిని వైద్య శిబిరం ఏర్పాటు పేరిట జైలుకు వెళ్లి డాక్టర్ చైతన్యరెడ్డి బెదిరింపులకు పాల్పడ్డారని గతంలో పలుమార్లు దస్తగిరి మీడియా ఎదుట వాపోయారు. సీబీఐ జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేశారు. ఏ ఫైవ్ నిందితుడిగా ఉన్న దేవిరెడ్డి శివశంకర్రెడ్డి కుమారుడు కడపలో శంకర ఆసుపత్రిని నడిపిస్తున్నారు. గతేడాది కడప జైల్లో అప్పటి జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ సహకారంతో చైతన్యరెడ్డి జైల్లోకి ప్రవేశించారని ఆయనపై అభియోగాలు ఉన్నాయి. ఖైదీలకు వైద్య పరీక్షలు చేసిన తర్వాత బ్యారెక్లో ఉన్న దస్తగిరిని బెదిరించాడని చైతన్యరెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో తాము చెప్పినట్లు రాజీకి రావాలని, అలా వస్తే కోట్ల రూపాయలు ఇస్తామని డాక్టర్ చైతన్యరెడ్డి ప్రలోభ పెట్టినట్లు గతంలో దస్తగిరి సీబీఐ రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. లేదంటే బయటకొచ్చిన తర్వాత అంతు చూస్తామని హెచ్చరించినట్లు దస్తగిరి వాపోయాడు. ఈ వ్యవహారంపై గత వైసీపీ ప్రభుత్వంలో దస్తగిరి పోలీసులకు ఫిర్యాదు చేసినా కనీసం విచారణ చేపట్టలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రతివాదిగా చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన తరుణంలో కడప జైల్లో జరిగిన వ్యవహారంపై విచారణ జరిగే వీలుందని తెలుస్తోంది. వివేకా హత్య కేసులో నిందితులు దేవిరెడ్డి శివశంకర్రెడ్డి, అవినాష్ రెడ్డి కోసం ప్రలోభాలకు తెరలేపిన డాక్టర్ చైతన్యరెడ్డికి సుప్రీంకోర్టు నుంచి నోటీసులు రావడం వైసీపీ శ్రేణులకు మింగుడు పడ్డం లేదు. వచ్చే ఏడాది మార్చిలోపు నోటీసులు అందుకున్న వారు సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆలోపు రాష్ట్ర ప్రభుత్వం కూడా కడప జైల్లో దస్తగిరిని బెదిరించిన వ్యవహారంపై విచారణ జరిపి నివేదిక ఇచ్చే అవకాశం లేకపోలేదని తెలుస్తోంది. సీబీఐ దర్యాప్తు ముందుకు సాగకుండా అడ్డంకులు సృష్టించే విధంగా వివేకా పీఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు సునీత, రాజశేఖరరెడ్డి, సీబీఐ ఎస్పీ రామ్సింగ్ పై కూడా పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును క్వాష్ చేయాలని ముగ్గురు వేర్వేరుగా సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లను విచారించిన న్యాయస్థానం వివేకా పీఏ కృష్ణారెడ్డికి కూడా నోటీసులు పంపింది. ఇప్పటికే కృష్ణారెడ్డి ఫిర్యాదుపై పులివెందులలో పోలీసుల విచారణ మొదలైంది.
సునీత దంపతులు సీఎంఓ కార్యాలయానికి సైతం వెళ్లి కేసు విషయంపై చర్చించినట్లు తెలిసింది.